స్టాంపులు, రిజిస్ట్రేషన్లను ఇక నుంచి కృత్రిమ మేధ కనుసన్నల్లో చేసేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. పారదర్శకతకు పెద్దపీట వేయడంతో పాటు ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటోంది. అందులో భాగంగా హైదరాబాద్లోని సరూర్ నగర్, చంపాపేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను విలీనం చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
రాష్ట్రంలో స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ప్రక్షాళన చేసే దిశలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అవినీతి పూర్తిగా తుదముట్టించి పారదర్శకతకు పెద్దపీట వేసేందుకు కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా హైదరాబాద్లోని సరూర్ నగర్, చంపాపేట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు విలీనం చేసేందుకు సిద్ధమైంది. స్లాట్ బుకింగ్ విధానం ద్వారా కేవలం పదిహేను నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్లు పూర్తయ్యేట్లు ఏర్పాట్లు చేస్తోంది. పైలట్ ప్రాజెక్టుగా చంపాపేట్, సరూర్ నగర్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు విలీనం చేయడంతో కృత్రిమ మేధతో సేవలు అందుబాటులోకి రానున్నాయని అధికారులు తెలిపారు. స్లాట్ బుకింగ్ విధానంలో వచ్చే ఫలితాల ఆధారంగా దశల వారీగా రాష్ట్రమంతటా ఆ విధానాన్ని విస్తరించనున్నాయి. మాన్యువల్ పద్ధతిలో కాకుండా ఆన్లైన్లోనే స్లాట్ బుకింగ్ చేసుకుంటే ఏ కార్యాలయానికి వెళ్లాల్సి ఉంటుందనేది ఏఐ నిర్ణయిస్తుంది. ఒక్కసారి స్లాట్ నమోదైన తర్వాత తిరస్కరించే అవకాశాలు లేకపోవడం వల్ల అవినీతి దందా చాలా వరకు తగ్గుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఆన్లైన్లో స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత వినియోగదారుడికి మొబైల్ ఫోన్కు ఎస్ఎంఎస్ వస్తుంది. అందులో ఏదో ఒక కార్యాలయం పేరు ఉంటుంది. అక్కడికెళ్లి లావాదేవీలు పూర్తి చేసుకోవాల్సి ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఈ రెండు కార్యాలయాల్లో ఎక్కడ తక్కువ రద్దీ ఉంటుందో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంచనా వేసి వినియోగదారులను సమన్వయం చేస్తుంది. ఆటోమేటిక్ పద్ధతిలో రద్దీ లేని కార్యాలయానికి లావాదేవీని కేటాయింపు చేసే విధానం దేశంలో మరే రాష్ట్రంలో కూడా లేదని రిజిస్ట్రేషన్ శాఖ వర్గాలు వెల్లడిస్తున్నాయి. కొత్త పద్ధతి వల్ల కేవలం పదిహేను నిమిషాల వ్యవధిలో రిజిస్ట్రేషన్ సేవలు ప్రజలకు అందుబాటులోకి తెస్తున్నారు. స్లాట్ బుకింగ్ ప్రక్రియ చేసుకునే సమయంలోనే డాక్యుమెంట్లో ఏవైనా లోపాలు, ఆధారాలు, లింక్ డాక్యుమెంట్లు లేకపోతే ఆ వివరాలు గుర్తించే వీలుంటుంది. ఏఐ ఆధారిత స్లాట్ రిజిస్ట్రేషన్ విధానం వల్ల డబుల్ రిజిస్ట్రేషన్లను స్లాట్ సమయంలోనే గుర్తించే అవకాశం ఉంటుంది. చెరువులు, కుంటలు, నాలాలు, బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చే సర్వే నెంబర్లు, నిషేధిత జాబితాలోని భూములు రిజిస్ట్రేషన్ కాకుండా నిలువరించవచ్చు.